Hi hello guys, welcome back to our channel Suprajaram. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, హ్యాపీ దసరా. ఈ రోజు వ్లాగ్ ఏంటో అర్థమైపోయి ఉంటుంది కదా. మా ఇంటి అమ్మవారిని అయితే రెడీ చేసేసాను. అదేనండి, మా పాపనైతే దుర్గామాతగా అయితే రెడీ చేసేసాను. చూసేయండి. నవరాత్రులలో ఏదో ఒక రోజు కంపల్సరీ చేయాలి, మా పాపని అమ్మవారిలాగా రెడీ చేసుకోవాలి అని అనుకుంటూ ఉన్నా. బట్ ఇంకా నాకు లాస్ట్ 9 కి లాస్ట్ నవరాత్రుల లాస్ట్ డే అయితే మాకైతే ఇంకా సెట్ అయిపోయింది అనమాట. ఆ రోజు అయితే మా పాపనైతే అమ్మవారి లాగా అయితే రెడీ చేశాను. అసలు చిన్న పిల్లలకి రెడీ చేయాలంటే ఎంత కష్టం అండి. నేనైతే ఎగ్జాక్ట్ గా నిజంగా 1 అవర్ పాటు ఈ శారీ తోటే అసలు ఎంత తనకలాడాను అనుకో శారీ పట్టుకొని. వేరే వాళ్ళ వీడియోస్ కూడా చూస్తున్నా, వాళ్ళు ఎలా కడుతున్నారా ఏంటా అని బాగా అబ్జర్వ్ చేస్తున్నా. సిల్క్ శారీతో అయితే ట్రై చేసా, అప్పుడు బాగానే వచ్చింది. కానీ ఇది కొంచెం పట్టు శారీ కదా, ఇంకా దీంతో అయితే అసలు చాలా కష్టము. ఇంకా ఫైనల్ గా ఇలా కాదని చెప్పేసి ఇక నార్మల్ గా కట్టేశాను అనమాట. శారీ ఎలా ఉంటే ఏముందిలే అని చెప్పేసి ఇంకా ఫేస్ అంతా మంచిగా రెడీ చేసుకుందాంలే అని చెప్పేసి, ఇంకా కుదరట్లేదు కదా అని చెప్పేసి శారీ అయితే నార్మల్ గా మనం ఎలా కట్టుకుంటామో అదేలా కట్టేశాను. అమ్మవారి లాగా కడదాం అనుకున్నా అసలు కుదరలేదు. నెక్స్ట్ టైం ట్రై చేయాలి కంపల్సరీ. నెక్స్ట్ టైం వరకు అయితే నేర్చుకొని నెక్స్ట్ టైం అయితే ట్రై చేస్తా కంపల్సరీగా. శారీ అయితే కట్టేసి ఇంకా బ్యాంగిల్స్ అయితే వేసేసాను అనమాట. ఇంకా మా పాపకి కాటుక బొట్టు, ఇంకా అమ్మవారికి అవే అందం కదా, కాటుక అయితే కంపల్సరీ పెట్టాల్సిందే కదా. కాటుక ఐలైనర్ అయితే పెట్టేశాను అనమాట. ఎప్పుడు రెగ్యులర్ గా అయితే అసలు యూజ్ కూడా చేయను, కాటుక కూడా పెట్టుకోను. ఇంక ఇలాంటప్పుడైతే కంపల్సరీ అవే కదా అందము, కళ్ళే కదా అమ్మవారికి అందము. అందుకే ఇప్పుడైతే అలా నిండుగా అయితే పెట్టేశాను. అసలు ఎప్పుడైతే తను పెట్టించుకోదు, చాలా కష్టము కాటుక పెట్టాలంటే ఆమెకి. ఇంకా బొట్టు అయితే పెట్టేశాను అమ్మవారికి. ఇంకా అదే కదా రెడ్ కలర్ బొట్టు, పెద్ద బొట్టే కదా, అలాగైతే పెట్టేశాను అనమాట బొట్టు. ఇంకా నా దగ్గర ఉన్న జ్యువెలరీస్ అయితే వేసేసాను. నెక్ చౌకర్ ఉంటే నెక్ చౌకర్ పెట్టేశాను. ఇంకా మ్యాంగో హారం కూడా ఉంది నా దగ్గర, అది కూడా వేసేసాను అనమాట. ఇంకా జుట్టు విషయానికి వస్తే నా దగ్గర అయితే విగ్ ఉంది. అప్పుడెప్పుడో 2-3 ఇయర్స్ క్రితం తీసుకున్న విగ్. ఆ విగ్ అయితే ఇప్పుడు యూజ్ అయింది అనమాట మా పాపకి. ఇంకా విగ్ సెట్ చేశాను అనమాట. అది తీద్దాం అనుకున్న వీడియో కొంచెం క్లారిటీ లేదు, బెడ్రూమ్ లో లైట్ ఫోకస్ సరిగా లేదు, అందుకని ఇంకా నేను ఆ క్లిప్ తీయలేకపోయాను అనమాట విగ్ అటాచ్ చేసేటప్పుడు. అమ్మవారికి లాంగ్ హెయిరే కదా కలగా ఉండేది, ఇంకా అందుకని ఇగ్ కూడా సెట్ చేశాను. ఇక వడ్డానం కూడా పెట్టేశాను. ఇంకా ఇది కిరీటం అయితే ఇంట్లోనే ఉందిలేండి, కిరీటము అప్పటిదైతే పెట్టేసా. ఇంకా ముక్కేర కూడా పెట్టేసుకుంది. ఇంకా పారాణి అయితే పెట్టేశాను అనమాట. పారాణి కూడా బాగుంటుంది కదా అమ్మవారికి, మంచి ఓవరాల్ లుక్ అయితే ఇంకా ఇదనమాట. మా ammavaru, మా ఇంటి ammavaru అయితే ఇలా ఉందన్నమాట ఫైనల్ గా. ఇంకా త్రిశూలం కూడా ఇంట్లో నేను ఒక స్టిక్ ఉంటే స్టిక్ తోటి నేనే తయారు చేశాను అనమాట త్రిశూలం కూడా. ఇక ఫైనల్ లుక్ అయితే ఇదనమాట. మా ఇంటి ammavaru, మా దుర్గామాత అయితే ఇలా ఉందన్నమాట.
వచ్చేసి మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా అమ్మవారి రూపంలో ఉంది కాబట్టి ఇంకా మా పాప తనకి బొట్టు పారాని పెట్టేసి తాంబూలం కూడా ఇచ్చేసాను. ఇంకా మా పాపతో పాటు వచ్చిన వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇచ్చేసాను అనమాట. ఎందుకో ఈసారి ఇలా చేసుకోవాలనిపించింది, చేసుకున్నా, జస్ట్ అంతే. వీడియోస్కి ఫొటోస్కి అయితే చాలా బాగా సపోర్ట్ చేసింది. ఇంకా మా పాప అయితే కంటిన్యూగా అయితే మంచిగా నేను చెప్పిన విధంగానే దిగింది. ఇంకా నేను వెనక నుంచి ఎలా చెప్తే అలా ఇంకా కళ్ళు పెద్దగా పెట్టడం అలా చేయడం మొత్తం ఇంకా బాగా సపోర్ట్ చేసింది. ఫైనల్ గా అయితే మా ఇంటి అమ్మవారు అయితే ఇంకా ఇదన్నమాట. మా చిట్టి పొట్టి అమ్మవారి getup మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మరొకసారి అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అందరి లైఫ్ లో విజయాలు కలగాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే వేడుకుంటాను. సో మరొక సరికొత్త వీడియోతో కలుసుకుందాం.